Hi, hello, how are you? నా కళతో మీకు చూపిస్తాను మీ పిక్చర్. ఇది తుమ్మలపేట అండి. ఇది తుమ్మలపెంట బీచ్ చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, ప్రశాంతమైన వాతావరణం, ఎవరు ఉండరు ఇక్కడ. సముద్రం చాలా అలలతో ఉందండి, చాలా ముందుకు వచ్చింది. ఇది చాలా లోపలికి వెళ్ళిపోయిందండి ఈ సముద్రం. ఇది చూడండి, ఎంత ముందుకు వచ్చి ఎంత లోపలికి వెళ్ళిపోయిందో.
ఇది తుమ్మలపెంట బీచ్ అండి. కావలికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది.
బాగుంటుందండి. వచ్చే ముందుగా మీకు ఆహ్లాదమైన చెట్లు, కొబ్బరి తోటలు చాలా బాగుంటాయి.
చాలా బాగుంటది.
ఈ తుమ్మలపెంట బీచ్ చాలా చాలా బాగుంటుంది. అనుకూలంగా ఎండాకాలం ఇక్కడ సేద తీరుస్తుంటారు. ఇప్పుడు మంచి కాలం కాబట్టి ఎవరు రారు. ఈ బీచ్ కావలికి 7-8 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి థ్రిల్లుగా ఫీల్ వచ్చేటప్పుడు ఇల్లు అవన్నీ బాగుంటుంది, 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 చాలా బాగుంటుంది.
అలలు ఉధృతి ఎక్కువగా ఉంది. ఈ బీచ్లో ఏమి లేదండి గొప్పతనం. అలల ఉధృతిగా వేటపోవడానికి బాగుంటుంది ఈ బీచ్లో. అది తప్ప ఇంకేం లేదండి. అన్నీ వేటకు పోయే పడవలే తప్ప మిగతా ఏమీ లేవు. ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారండి, ఎవరైనా వస్తారని. ఇది చాలా బాగుంది, నీట్గా ఉంది.
అన్నా, ఈ తాంబేలు ఎప్పుడు చనిపోయి ఉంటుందన్నా? ఇది ఎప్పుడు చనిపోయి ఉంటుంది? ఈ ఆ?
4-5 రోజులు.
4-5 రోజులా? చూడండి, ఇక్కడ ఉండేదానికి వసతి గృహాలుగా ఉన్నాయి. ఇదిగో కాటేజీలు. ఒకసారి చూడండి, ఇవన్నీ కాటేజీలేను. ఇవన్నీ కాటేజీలు చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో. ఎక్కువ మంది రారనుకుంటా ఈ బీచ్కి. కొంచెం ముందుకు పోదామండి. ఇక్కడ నైట్ కూడా చలి కాచుకుంటారు చూడు.